జల్సాలకు అలవాటు పడి సైబర్ మోసాలకు పాల్పడుతున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు ముఠా సభ్యులను అరెస్ట్ చేసినట్లుగా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు. నిర్మల్లోని జిల్లా పోలీస్ కార్యాలయంలో భైంసా ASP Avinash తో కలిసి మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు ముఠా సభ్యులు షేక్ నసీం ఖాన్, తస్లీం ఖాన్, సలీం ఖాన్ అనే వ్యక్తులు కుంటాల మండల కేంద్రంలో నివాసం ఉండి మండల కేంద్రంలోని మినీ ఏటీఎంలో నకిలీ యాప్ ద్వారా 50,000 రూపాయలు అవసరం ఉన్నాయని మినీ ఏటీఎం నిర్వాహకుడికి డబ్బులు పంపినట్లుగా సూచించారు. నిర్వాహకుడికి డబ్బులు అవసరం ఉండి బ్యాంకుకు వెళ్లి చూడగా అకౌంట్ ఫ్రీజ్ చేసిన అయినట్లుగా గుర్తించి సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు దర్యాప్తు చేపట్టి ముగ్గురుని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు.
మన ఎఫెక్ట్ ఈ ఒక రోజు ATM service centre, mini ATM ఉన్నాయి కదా, అక్కడ 50,000 చీటింగ్ అయింది. మేడం ఆల్రెడీ చెప్పారు ఎట్లా చీటింగ్ అయింది. సో కాయిన్ నోట్స్ సెల్ చేయండి. దీనికి అది చాలా విక్టిమ్స్ వాళ్ళు ఇన్నోసెంట్ అయితే they would agree to it. Okay, ఠీకే, ఎంత కాస్ట్, ఎంత డబ్బులు మన అక్యూజ్ డబ్బులు తీసుకుంటున్నారు. సెకండ్ లేయర్లో వన్స్ ఏక్ బార్ वो जो ఇల్లీగల్ మనీ ఆ వేరే మందికి ఉంది, దొంగ చేసేటప్పుడు అది అకౌంట్ యూజ్ చేస్తున్నారు. థర్డ్లో
మన కంప్లైంట్ దగ్గర నుంచి ఇక్కడే తీసుకున్నాం.
నెక్స్ట్ ఇంకో.
ఆల్రెడీ మనం అరెస్ట్ చూపించాము, సరే పోస్ట్పోన్ చేయడం కుదరదు. ఇతను మేవార్, రాజస్థాన్ నుంచి మేవార్, అక్కడ నుంచి ఇక్కడ వచ్చారు. ఎందుకంటే ఇక్కడ రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళ వైఫ్ సిస్టర్కి ఇక్కడ మ్యారేజ్ అయింది. మన కుంటాల ఏరియాలో మ్యారేజ్ అయింది అనమాట. ఇది అంబర్కట్ విలేజ్. సో ఇక్కడ తెలంగాణలో బాగుంది, ఇక్కడ రా అని ఆయన ఇన్వైట్ చేస్తే ఈయన ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఉన్నాక he is involved in cyber crime. అక్కడ రాజస్థాన్లో అది ఆ ఏరియా బాగా సైబర్ క్రైమ్కి ఫేమస్ బాగా. సో వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ క్రిమినల్స్ రకరకాలుగా ఆపరేట్ చేస్తూ ఉన్నప్పుడు ఆ అమౌంట్ కోసం వీళ్ళు ఇక్కడ మ్యూల్ అకౌంట్స్ అంటే వీళ్ళకి తెలియకుండానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దగ్గర ఉండి ఎవరైనా నేను నా ఏటీఎం కార్డు వాడను, బ్యాంక్ అకౌంట్ అయితే ఏదో చిన్న పథకాల కోసం తీసుకుంటా, సో దానికోసం ఏటీఎం కార్డు ఇష్యూ చేస్తారు. ఇతను ఏం చేస్తున్నాడంటే నీ ఏటీఎం కార్డు నాకు ఇచ్చేసి నీకు ఇంత సంవత్సరానికి 10,000 ఇస్తా, లేకపోతే 6 నెలలకు 10,000 ఇస్తా అనేసి అట్లా అందరూ ఏటీఎం కార్డ్స్ కలెక్ట్ చేసుకుంటున్నాడు. సో ఈ సైబర్ క్రైమ్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో ఆ డబ్బులన్నీ వెళ్ళి ఆ అకౌంట్స్లో పడినప్పుడు ఆ ఏటీఎం కార్డ్స్ ద్వారా ఇతను దాన్ని విత్డ్రా చేసుకుంటున్నాడు. అది ఒక టైప్ ఆఫ్ ఇది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన విలేజెస్లో రీచ్ అవుట్ కోసము కొత్త ఈ మినీ ఏటీఎమ్స్ వచ్చాయి కదా ఈ మధ్య, ప్రైవేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు.